మిత్రులందరికీ శుభ శుభోదయం. మన telugu భాషలో శతక సాహిత్యానికి ఉన్న ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు మనం సుమతి శతకంలోని పదిహేనవ పద్యము, దాని యొక్క భావం తెలుసుకుని ప్రస్తుత సమాజ వాతావరణంలో ఆ పద్యం మనం ఏ విధంగా ప్రవర్తించేందుకు సహాయపడుతుందో తెలుసుకుందాం. ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. ఉదకము ద్రావెడు హయమును మదమున ఉప్పొంగుచుండు మత్తే భంబున్, మొదవు కడనున్న వృషభము జదువనియా నీచుగడకు జనకుర సుమతీ. ఉదకము ద్రావెడు హయమును మదమున ఉప్పొంగుచుండు మత్తే భంబున్, మొదవు కడనున్న వృషభము జదువనియా నీచుగడకు జనకుర సుమతీ. ఉదకము ద్రావెడు హయమును మదమున ఉప్పొంగుచుండు మత్తే భంబున్, మొదవు కడనున్న వృషభము జదువనియా నీచుగడకు జనకుర సుమతీ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. నీరు త్రాగే గుర్రం దగ్గరకు, కొవ్వు చేత విజృంభించే మదపు టేనుగు దగ్గరకు, ఆవు దగ్గర ఉన్నటువంటి ఆబోతు దగ్గరకు, అదేవిధంగా విద్య రాని అల్పుని వద్దకు కూడా ఎప్పుడూ వెళ్ళకూడదు అని ఈ పద్యం యొక్క భావం. అయితే పెద్దలు ఏ పద్యాలు చెప్పినా, ఏ వాక్యాలు చెప్పినా ప్రస్తుత సమాజంలో అవి మనకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అన్నది మన విజ్ఞతతో ఆలోచించుకుని చేయవలసిన పని. నేటి సమాజ వాతావరణానికి ఈ పద్యభావాన్ని కూడా అలాగే అన్వయించుకుని మనం ఏ విధంగా ప్రవర్తించాలో తెలుసుకుందాం. ప్రస్తుత సమాజ స్వభావాన్ని ఈ పద్యం యథాతథంగా ప్రతిబింబిస్తోంది అని పెద్దలు చెబుతున్నారు. నీరు ఎంత బలమైన గుర్రానైనా సరే ద్రవింపచేస్తుంది. నీరు త్రాగుతున్నటువంటి గుర్రం దగ్గరకు కనుక వెళ్తే లాగిపెట్టి తంతుంది. అదేవిధంగా మత్తులో ఉన్నటువంటి ఏనుగు ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తుంది. అలాగే ఆవు దగ్గర ఉన్నటువంటి దున్నపోతు కూడా మనం కదిలిస్తే ఏమాత్రం ఆలోచించకుండా మనని కొమ్ములతో అవతలికి విసిరేస్తుంది. కానీ మూర్ఖుడు, అజ్ఞాని మాత్రం ఈ ప్రపంచంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ మారడు. ఆయా జంతువులు ఆయా పనులు చేస్తున్నప్పుడు మనం ఏమాత్రం వాటిని కదిపినా అవి స్పందిస్తాయి. కానీ మూర్ఖుడు, అజ్ఞాని మాత్రం ఎటువంటి పరిస్థితులలోనూ మారడు అని ఖచ్చితంగా ఈ పద్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అంటే మన చుట్టూ కొంతమంది మూర్ఖులు ఉంటారు. వాళ్ళు ఏం చెప్పినా తమ మాట తమదే అన్నట్టుగా ఉంటారే తప్ప ఎవరి మాట ఎట్టి పరిస్థితులలోనూ వినరు. నేటి కాలంలో కూడా ఇదే కనిపిస్తోంది. ఎంత విద్యావకాశాలున్నా అహంకారంలో, మూర్ఖత్వంలో మునిగిన వారు పరిస్థితిని బట్టి మారడానికి మాత్రం ఏమాత్రం సిద్ధంగా ఉండడం లేదు. మేమన్నిటికీ అర్హులమే అనే భావనతో సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ పద్యం మనకి ఒక పెద్ద హెచ్చరిక. జ్ఞానం ఉన్నా సరే వినయం లేకపోతే ఆ జ్ఞానం నిరుపయోగం. మార్పు కోరని మనసే అజ్ఞానానికి మూలం. అందువల్ల సమాజ వాతావరణాన్ని బట్టి, ప్రతి మనిషి మారుతున్న కాలాన్ని బట్టి తన యొక్క నడక, ప్రవర్తన, ఆలోచన మార్చుకోవాలి అని ఈ పద్యం మనకి తెలియజేస్తోంది. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం మరొకసారి. ఉదకము ద్రావెడు హయమును మదమున ఉప్పొంగుచుండు మత్తే భంబున్, మొదవు కడనున్న వృషభము జదువనియా నీచు గడకు జనకుర సుమతీ. ఈ పద్యం యొక్క భావం, నీరు త్రాగే గుర్రం దగ్గరకు, కొవ్వు చేత విజృంభించే మదపుటేనుగు దగ్గరకు, ఆవు దగ్గరనున్న ఆబోతు దగ్గరకు, విద్య నేర్వని అల్పుని దగ్గరకు కూడా ఎప్పుడూ ఎవరూ వెళ్ళకూడదు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే నేర్చుకోండి. దాని భావం అర్థం చేసుకుని ప్రస్తుత వాతావరణానికి తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మార్చుకుని సమయానుకూలంగా ప్రవర్తించండి. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపటి భాగంలో సుమతీ శతకంలోని పదహారవ పద్యాన్ని, దాని యొక్క భావాన్ని తెలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.